మీ అందరికీ ఇట్లా బౌలింగ్ బాల్ వేసేది తెలుసా మీకు? ఇట్లా కింద నుంచి విసిరేస్తారు. అక్కడ చిన్న చిన్న స్టంప్స్ టైప్లో ఉంటాయి. అవి దాన్ని విసిరేయంగా దాని వెయిట్కి అక్కడ పది స్టంప్స్ ఉంటాయి. పది స్టంప్స్ కూడా ఎగిరిపోతాయి. మనం మనోజ్ అని ఒక డైలాగ్ ఉంటుంది, ఇంటి పేరు ఊరి పేరు చెప్పుకోవడానికి నేను కాయ పండు కాదు కరెంటు తీగ అని ఒక డైలాగ్ చెప్తాడు. సింహం గర్జిస్తే ఎట్లుంటుంది అట్లుంటుంది. అన్ని హోదాలు కలిగిన వ్యక్తి, అటువంటి వ్యక్తి కూడా ఇంటి వాళ్ళ వల్ల చేసే తప్పుల వల్ల అతను బాధపడుతున్నారు. నేను చెప్తున్నాను, బయటోడు ఎవ్వడు ఓడించలేడండి. ఒక మనిషిని బయటవాడు ఎవ్వడు ఓడించలేడు. ఇంట్లోళ్ళు మాత్రమే వాడు కుంగిపోయేలా చేసేది ఇంట్లోళ్ళు మాత్రమే. ఇది మాత్రం పక్కా అండి. నువ్వు గెలవకపోవటం గల కారణం ఏదంటే నీ ఇంటి వాళ్ళ వల్ల.